America అధ్యక్షుడిగా జనవరి ఇరవై నుంచి బాధ్యతలు తీసుకునే donald trump రెండింటి మీద కన్ను వేశాడు. అందులో ఒకటి greenland దేశం, రెండవది పనామా కాలువ. ఈ విధంగా పదవి బాధ్యతలు స్వీకరించడానికి ముందే సంచలనాలు సృష్టిస్తున్నారు. greenland, పనామా కాలువ, గల్ఫ్ ఆఫ్ మెక్సికో, కెనడాల గురించి చేస్తున్న ప్రకటనలు సరికొత్త వివాదంగా మారాయి. గ్రీన్లాండ్ను తాము కొనివేయగలమని, పనామా కాలువను స్వాధీనం చేసుకోగలమని, గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరును గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చగలమని, స్వతంత్ర దేశమైన కెనడా అమెరికాలో భాగంగా మారాలన్నది trump చేస్తున్న వాదనలు. ఆయన ఈ వాదనలన్నీ ఒకదాని వెనుక ఒకటిగా చేయటం అయోమయాన్ని, తీవ్ర నిరసనలను సృష్టిస్తున్నది. greenland అనేది విస్తీర్ణ పరంగా చూస్తే ప్రపంచంలో పన్నెండవ అతిపెద్ద దేశం. అంటే గ్రేట్ బ్రిటన్ కంటే పది రెట్లు పెద్దది. కానీ జనాభా అరవై వేలు. ఉత్తర ధృవానికి ఆనుకునే ఉండే ఈ అతిపెద్ద ద్వీప దేశం అత్యంత చలిదేశం. ఎనభై శాతం భూభాగం మంచుతో కప్పబడి ఉంటుంది. అపారమైన ఖనిజాలు, లోహాలు ఉన్న దేశం. పైకి మాత్రం భవిష్యత్తులో చైనా, రష్యా నుంచి రక్షించుకోవటానికి విమాన స్థావరాల కోసం, నావికా స్థావరాల కోసం స్ట్రాటజిక్ గా అమెరికాకి ఉపయోగపడుతోంది. అందుకే మేం greenland దేశాన్ని కొంటామని చెప్తున్నాడు. ఒకవేళ అమెరికా greenland ని స్వాధీనం చేసుకుంటే ఇంకో లక్ష సంవత్సరాల వరకు అమెరికాకి ఎలక్ట్రిసిటీ సమస్య ఉండదు. అమెరికానే ఇంకో లక్ష సంవత్సరాల వరకు అగ్రరాజ్యంగా ఉండగలదు. కారణం అపారమైన యురేనియం మరియు అత్యంత విలువైన లోహాలు, ఖనిజాలు ఉన్న ప్రాంతం greenland. ఎనభై కిలోమీటర్ల దూరం ఉన్నది పనామా కాలువ. కానీ ఈ చిన్న కాలువ వలన పెద్ద పెద్ద ఓడలకి, నౌకలకి కొన్ని వేల కిలోమీటర్ల ప్రయాణం తగ్గుతుంది. పసిఫిక్ మహాసముద్రానికి, అట్లాంటిక్ మహాసముద్రానికి కలుపుతుంది ఈ కాలువ. అమెరికా తూర్పు వైపు నుంచి పశ్చిమం వైపు ఓడలు, నౌకల ద్వారా రవాణా జరగాలంటే దక్షిణ అమెరికా చుట్టూ తిరిగి రావాలి. కానీ ఈ కాలువ త్రవ్వటం వలన దాదాపు పదివేల కిలోమీటర్ల ప్రయాణం తగ్గుతుంది. ఓడలు, నౌకల ద్వారా జరిగే అంతర్జాతీయ వ్యాపారంలో దాదాపు పది శాతం ఈ చిన్న కాలువ ద్వారా జరుగుతుంది. అమెరికా చాలా సుంకాలు కట్టి తమకు సరుకు రవాణా చేస్తోంది. ఈ ఒక్క కాలువ దగ్గర సుంకాలు కట్టకుండా తమ రవాణా చేసుకోగలిగితే అమెరికా వ్యయం చాలా తగ్గుతోంది. అందుకే donald trump పనామా కాలువ మాకు కావాలి, అవసరమైతే సైన్యాన్ని ఉపయోగించి అయినా ఆ కాలువాన్ని దక్కించుకుంటామని ఘింకరిస్తున్నాడు. చైనా వాళ్ళు ఈ పనామా కాలువ ద్వారానే ఉత్తర అమెరికాకి, దక్షిణ అమెరికాకి తమ సరుకు రవాణా చేస్తున్నారు. రెండు ఓడరేవుల్ని కూడా కట్టించారు చైనా వాళ్ళు పనామాకి దగ్గరలో. ఇంకా పసిఫిక్ మరియు అట్లాంటిక్ మహాసముద్రాల మీద చైనాకి గట్టి పట్టు ఉంది.
అమెరికాను ఆర్థికంగా మరింత బలోపేతం చేసేందుకు మిత్ర దేశాల సహజ వనరులను స్వాధీనం చేసుకునేందుకు సైతం వెనుకాడటం లేదు trump. ఆ మాట trump స్వయంగా చెప్తున్నారు. రెండు, ఆ దేశాలపై భూభాగాలపై సైనిక నియంత్రణను పెంచటం. మూడు, వేగంగా వృద్ధి చెందుతున్న చైనాను, దాని మిత్రదేశమైన రష్యాను ఆర్థికంగా, సైనికంగా పలుకుబడుల రీత్యా నియంత్రించగలటం. చైనా, రష్యాలపై వివిధ నియంత్రణలు సాధ్యమా అన్నవి వేచి చూడాల్సిన విషయాలు.